ఈవేళ అపురూపమైన రోజు. తనను మార్చబోతున్న రోజు, తను మారబోతున్న రోజు. కానీ ఆమెకు తెలియదు, ఆమెకు అత్యంత ఆప్తుడైన ప్రియుడు శ్రీ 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 చాళుక్య వీరభద్రుడు రాజ్యకార్యాలను చర్చించడానికి ఏకశిలా నగరానికి విచ్చేశాడని, శివదేవయ్య మహామాత్యులకు రుద్రదేవులు ఏకాంత ఉద్యానవనంలో ఒంటరిగా విహరిస్తున్నారని, వారు ప్రస్తుతం ఎవరినీ చూడరని ముఖ్యమైన ఆంతరంగిక చెలికత్తె చెప్పిన వార్త. ఆమెకు చెలికత్తె చా చెలికత్తె చాళుక్య వీరభద్రులు వచ్చారనే వార్త తెలియనివ్వలేదు. స్వచ్ఛందంగా ఒంటరిగా ఉద్యానవనంలో విహరిస్తున్న ఆమెను ఇబ్బంది పెట్టడం ఎవరికీ ఇష్టం లేదు. ఈ రాజకార్యాలు ఎప్పుడూ ఉండేవే, ఎన్నడూ తెమలవు తరగవు, అంతా గజిబిజి. వీరభద్ర ప్రభువు ఆంతరంగిక వ్యవహారమని కాసేపు ఏకశిలానగరపు వీధుల గుండా గుర్రం స్వారీ చేశాడు. అతనికి ఎందుకో రుద్రదేవుని వెంటనే చూడాలనే గాఢమైన కోరిక కలుగుతున్నది. కానీ వీలు పడదే. ఎట్లా అతన్ని కలవడం? ఇద్దరు ఒకరిని గురించి మరొకరు ఆలోచిస్తున్నారు. తీరికలేని ఆలోచనలు. రుద్రమదేవి ఆకాశం వంక చూసింది. రాత్రి పొద్దుపోయింది. చంద్రుడు తారాహారాలతో కలకలలాడుతున్నాడు. పచ్చటి వెన్నెల నేలను పారాడుతున్నది. చల్లటి వెన్నెలకు పువ్వులు కళ్ళుగప్పి ఆనందంతో మెరుస్తున్నాయి. చల్లని గాలి. ఇది ఎంతైనా అనుభవించగలిగిన మధుర క్షణం. కాలం ఊరికే గడిచిపోతున్నా కదలబుద్ధి కావడం లేదు. కొమ్మ కొమ్మను అడిగింది, రెమ్మ రెమ్మను అడిగింది. తాను బాలికనని ఆనందంతో ఆడింది. సన్నటి గొంతుకతో పాడింది. ఆమె కళ్ళు వెన్నెల వాకిళ్ల వలె, పువ్వుల బయళ్ల వలె, నవ్వుల సెలయేళ్ల వలె ఉన్నవి. ఎందుకింత ఆనందం? ఎందుకింత ఉద్వేగం? వసంత కాలారంభం. కోకిల రాణులు గొంతులను శృతి చేసుకుంటున్న వేళ, మొగ్గ మొగ్గ మకరందం నింపుకుని పువ్వులాగా విచ్చుకుంటున్న వేళ, అల్లరి భ్రమరాలు భ్రమరగీతాలు పాడుతూ పువ్వుల ప్రియురాళ్లకి ప్రేమ సంకేతాలు వినిపిస్తున్న వేళ, ఆ వేళ తనను తాను మరచిపోయింది. రాత్రి మొదలైన కాసేపటికి వీరభద్రుడు ఊరిని అలా చుట్టి వచ్చి కాకతీయ ప్రభువులు ఇంకెంతసేపటికి పిలుస్తారో, కాసేపు ఇలా విశ్రాంతి గడిపి వస్తే బావుంటుందనే భావంతో నెమ్మదిగా ఉద్యానవనంలోకి వచ్చాడు. కావలి వారెవరూ లేరు. విశాలమైన అంతఃపురపు ఈవలి వైపు నుంచి సన్నని కాలిబాట. ఆ పక్క నుంచి నెమ్మదిగా అతడి తల పైకెత్తి చూసినాడు. తలుపును నెమ్మదిగా తోసి లోనికి ప్రవేశించాడు. అక్కడ ఒక మహాసౌందర్యవతి అయిన స్త్రీ కురులు విరబోసుకుని అరుదైన జాతి శిల్పం వలె కనిపించింది. మధురమైన వెన్నెల, చల్ల చల్లని వెన్నెల, వెండి తీగలు నేలకి దించిన వెన్నెల. అతని కళ్ళకి ఆమెను ఎక్కడో చూసినట్లు గుర్తు. ఎవరు ఎవరో గుర్తుకు రావడం లేదు. ఇంకా దగ్గరికి వచ్చాడు. ఆమె అతన్ని చూసింది. కాలము ప్రకృతి పరస్పరం ఆకర్షించబడినట్లు, సాయం మబ్బు పొడిచి జాబిలి నవ్వుకుంటున్నట్టు, ఆనందము, ఆశ్చర్యము, సంభ్రమము. చిన్ని మబ్బు తునక మబ్బుల మీదుగా హాయిగా గెంతుతున్నది. పువ్వుల నుంచి గొప్ప సువాసన వేస్తున్నది. ఎదురుగా వీరభద్ర ప్రభువు. తన కళ్ళ ముందు ఎందరినో వీరులను జయించగలిగిన ఆమె బెదిరినది. బిత్తర చూపులు, పులిని సైతం సంహరించగల జవ్వని హృదయం నందలి బితుకు. వీరభద్రుని పరిస్థితి ఇంతకంటే విభిన్నం కాదు. దేవి ప్రభూ! తమరు? ఆమె కళ్ళు ఆనందంతో చెమర్చినాయి. నేను రుద్రమదేవిని. అతను తనకు తెలుసన్నట్టు చిరునవ్వు నవ్వాడు. ఆ నవ్వులో వేవేల భావాలు. ఇలా వాళ్ళు మాట్లాడుకోలేదు. వాళ్ళ మనసులు మాట్లాడుకున్నాయి. చూపులు మాట్లాడుకున్నాయి. భావనలు మాట్లాడుకున్నాయి. ఈ పురుషుడి కోసమేనా తాను ఇన్నాళ్ళు ఎదురు చూసింది? అతనే తన కళ్ళ ముందే నిలబడితే మాట్లాడలేదేం? గొంతు పెగలదే? పూరేకు పెదవిలో లాలిత్యంతో విచ్చుకుని, ప్రభు, మీరు లేకపోతే నేను బ్రతకలేను. ఈ జన్మ వృధా. నాకు ఈ సువిశాల సామ్రాజ్యం కన్నా తమ విశాల వక్షస్థలం ఎక్కువ. నన్ను గ్రహించండి. నా తండ్రి గారితో మాట్లాడండి అని చెప్పలేదే? ఒకానొక ఉన్మత్త స్థితిలో మాటలు రావు. మాటలు రాని పాటలు రాని కొన్ని క్షణాలు ఉంటాయి. వీరభద్ర ప్రభువు ఏమీ మాట్లాడలేదు. ఆమెకు గుర్తుకు వచ్చింది తను స్త్రీనని, తనకి కొన్ని నియమ నిబంధనలున్నాయని. తమ తండ్రిగారు తమ మాటకెన్నడూ ఎదురాడరు. తాను ఉత్తమ కుల సంజాత. ఇంతలో ఉద్యానవనపు తోటలోనికి ఏవో వచ్చుచున్న సవ్వడి. ఆమె గబగబా నడిచిపోయింది. వీరభద్రుడు గంభీరంగా ఇవలికొచ్చాడు. ఇటు నుంచి తల ఎత్తి చూసినదెవరు? మహామాత్యుడు శివదేవయ్య. ఆయన చిరునవ్వుతో నిలబడి ఉన్నారు. ఈ సమాగమం పరోక్షంగా కలగజేసిన మహామేధావి ఆయనగాక మరెవరు? కాకపోతే కాకతీ సామ్రాజ్ఞి భావి చక్రవర్తిని అలా కలుసుకుంటే తలలు ఎగిరిపోవా? వీరభద్రునికి కనిపించినదెవరు? ఒక మహా సౌందర్య వారధి, ఒక అప్సరభామిని, ఒక మిన్నాగు నాగిని. శివదేవయ్య గారి చిరునవ్వుతో నిలబడి వీరభద్రుని భుజం తట్టి, వీరభద్ర ప్రభు! ఏం మహామాత్య, ఏమిటి ఈ అంతులేని సంభ్రమం? ఏమీ లేదు. లేదా? ఆయన నవ్వినాడు. వీరభద్రుడు నవ్వినాడు. ఒక మహత్తర తేజోమూర్తి మీ మీద అపార కృపారసం కురిపించింది. నేను చూడలేదని వీరభద్రుల అభిప్రాయమా? మీరు అనుగ్రహించరాదు. ఎన్నటికీ. ఆమె నా జీవనాధారం. అవశ్యం. ఆమె లేక నేను లేను. అవును, తావి లేక పువ్వు లేదు కదా. వీరభద్ర ప్రభువు కృతజ్ఞతతో చూసినాడు. చంద్రికా ప్రకాశమాన తలతల కాంతులు. మహామాత్య వీరభద్ర ప్రభు, నేను వచ్చింది అతి ముఖ్యమైన రాజకార్యానికి. అవును, మేము ఊహించితిమి. మహామంత్రి, కళింగులు సింహాచలం దగ్గర అపార సేనలతో విడిది చేసి రాజమహేంద్రవరాన్ని జయించి ఇటు నుంచి గోదావరిని దాటి అటు నుంచి కోనసీమని కుళ్ళగించి జైత్రయాత్రలు చేస్తూ సంరంభంలో ఉన్నట్లు మా తండ్రి గారి సేనాపతి సోమనాథులు నమ్మకమైన వార్త పంపించారు. కళింగ ప్రభువుకు ఈ మద్దతిచ్చిందెవరు? దానికోసమే వేగులు నలుదిక్కులా వార్తలు సేకరిస్తున్నారు. అందుకే మేము ఇంత ఆకస్మికంగా రావడం. ఇప్పుడు చేయవలసిందేమిటి? శత్రువుని తరమడమే. శహబాష్ వీరభద్ర ప్రభు. వీరభద్ర ప్రభువులు, శివదేవయ్య మంత్రులు వచ్చేటప్పటికే కొలువుతీరి ఉన్నది సభ. అందరి ముఖాల్లో గంభీరతే, ముఖ్యంగా రుద్రదేవుల ముఖంలో. చాళుక్య వీరభద్ర ప్రభువుల రాకకు కారణం విన్నవిస్తాను ప్రభు. ఆ.
పురుషవేషం ధరించిన రుద్రదేవు అతని ముఖంలోనికి తీక్షణంగా చూస్తున్నాడు. అదే విలక్షణ వ్యక్తిత్వం. స్త్రీగా ఆమె కోమలమైనదే కాని పురుషవేషం ధరించినదో ఆ మృదుత్వమే మారి రాచఠీవి వచ్చును. కరుకు స్వభావం. ఈ రెండు వ్యక్తిత్వాలు ఎన్నడూ ఒకచోట కలవవు. అదే చిత్రం. కటకం నుంచి బయలుదేరిన కళింగ ప్రభువులు రాజమహేంద్రాన్ని, కోనసీమను, నిడుబ్రోలును కబళించ చూస్తున్నారు. తక్షణం నిర్వర్తించవలసిన కార్యక్రమం మనము మన సేనలతో ఎదిరించుటయే. దీనికి జాగు చెయ్యరాదు. నిజమే. మేము లక్షల కాల్బలంతో ఇందుశేఖర ప్రభువులను కలుపుకొని కళింగులపై దండయాత్ర చేస్తాము. మరి మీరు కళింగులపై దండయాత్ర చేస్తే వారు అనగా మా మీద దూకడానికి సిద్ధంగా ఉన్న యాదవరాజులు విరుచుకుపడితే రెండు వైపులా అపార సైన్య నష్టం. మనకు ఏ విధంగానూ శ్రేయస్కరం కాదు కదా. శివదేవయ్య చిరునవ్వు నవ్వి, పరిణతి చెందిన ఆలోచనా విధానం ఇది ప్రభు. అందుచేత వీరభద్రులు ఇక్కడే ఉండి ఈ సామ్రాజ్యాన్ని కాపు కాస్తారు. రేచర్ల గణనాథులు మనకు తమరి వలె ఆప్తులు. వారి దగ్గర దీటైన పోటరులైన విలుకాండ్రు ఉన్నారని మనకు తెలిసిన సంగతే. అరలక్ష విలువిద్యా ప్రవీణులు ఇటువైపు నుంచి శత్రువులను దునుమాడుతారు. అటు నుంచి వేంగి ప్రభువులు అటువైపే కళింగులను తొక్కుతారు. గోదావరి తీర మధ్య భాగాన శత్రువులు భూస్థాపితమవుతారు. ఇది అద్భుతమైన నైపుణ్యం. చిత్తం. మరి మాకు సెలవు. వీరభద్ర ప్రభువులు చిరునవ్వుతో నిలబడి ఉన్నారు. రుద్రదేవులు లోపలికి వెడలినారు.